ఒక మంత్రము, పలుకే పని యంత్రము, మాటే ఒక మంత్రము, పలుకే పని యంత్రము, పదము పదము పంచదార రంగరించిన తెలుగే కదా మా స్వతంత్రము. ఇంపైన పలుకురా సొంపైన కులుకురా, మా భాష తెలుగురా, దారి చూపు వెలుగురా, మా భాష తెలుగురా. అతి తక్కువ అక్షరాల మితిమీరిన అర్థము, అతి తక్కువ అక్షరాల మితిమీరిన అర్థము, తెలుగు పద్యము భాష సేద్యము భావసాధ్యము. చదివినచో తొలగించును మెదడు పైత్యము, చదివినచో చదివినచో తొలగించును మెదడు పైత్యము. ఇంపైన పలుకురా సొంపైన కులుకురా, మా భాష తెలుగురా, దారి చూపు వెలుగురా, మా భాష తెలుగురా. కూడికలే ఐకమత్యము, తీసివేత ముత్యము, పచ్చదనమే గుణకారము, నిష్కల్మషమా భాగహారము. కూడికలే ఐకమత్యము, తీసివేత ముత్యము, పచ్చదనమే గుణకారము, నిష్కల్మషమా భాగహారము. అబబా ఎంత మధురమెంత హాయి నిండు తెలుగు గణిత భోజనం. ఇంపైన పలుకురా సొంపైన కులుకురా, మా భాష తెలుగురా, దారి చూపు వెలుగురా, మా భాష తెలుగురా. ప్రతి ఏ తాతకైన ఊత కర్ర నా తెలుగు, పసిపాపకైన ఏడు పాపు నా తెలుగు. ఏ తాతకైన ఊత కర్ర నా తెలుగు, పసిపాపకైన ఏడు పాపు నా తెలుగు. ప్రతి చోట ప్రతి నోట తెలుగు నామ పలకము, పల్లవించినప్పుడే కదా తెలుగు నామ సార్థకం, తెలుగు నామ సార్థకం, తెలుగు నామ సార్థకం. ఇంపైన పలుకురా సొంపైన కులుకురా.